సాఫీగా నడుస్తుందా? ఏవో కొడతారు ఫోను, నేను మాట్లాడుతాను, మీరు ఏమో మాట్లాడుతున్నారు.
చిన్న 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 వాయిస్.
భీమవరం నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నడిచే ఎన్డీఏ కూటమికి, కూటమి నాయకులకు, తెలుగు ప్రజలకు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా నూతన సంవత్సరం 2026 శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 2025లో మరి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం కానీ రాష్ట్రం కానీ అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఎంతో అద్భుతంగా చేసింది. రాబోయే 2026లో కూడా అదే ఒరవడిని కొనసాగుతూ ప్రజలకు చేరువయ్యే విధంగా అభివృద్ధి సంక్షేమాన్ని సమపాళ్ళు ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆ దేవదేవుని ప్రార్థిస్తూ మరొక్కసారి ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అలాగే వ్యవసాయ అభివృద్ధి, కుటుంబాభివృద్ధి అన్నీ ఉండాలని చెప్పేసి అందరికీ కూడా 2020 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.